హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చి గుత్తు వంకాయ ఫ్రై ఎట్లా చేయాలో ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్కి ధనియాలు, ఒక హాఫ్ స్పూన్కి జీలకర్ర అయితే తీసుకున్నాను. వాటిని రోట్లో వేసుకొని బాగా మెత్తగా పౌడర్లా అయ్యేలా దంచుకోవాలి. అట్లా దంచుకుంటే మనకి బాగుంటుంది టేస్ట్ అనేది. కచ్చపచ్చగా అయితే మళ్ళీ పిల్లలు అయితే ఇష్టపడరు కదా. సో ఇలా పౌడర్లా దంచుకు దంచుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ పౌడర్లు అయితే దంచేసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీనికి ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు అండ్ అలాగే కొంచెం ఒక గుప్పిడికి కరివేపాకు అండ్ అలాగే దీనికి మీరు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకోవటం వేసుకోకపోవటం అనేది ఆప్షనల్, కానీ నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను వచ్చేసి ఇక్కడ టూ స్పూన్స్కి అయితే నువ్వులైతే వేస్తున్నాను. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు, ఓన్లీ ఎల్లుల్లిపాయ వేసుకోవచ్చు. చిన్న ఇంచు అల్లం ముక్క కూడా యాడ్ చేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ అలాగే ఇప్పుడు ఒక స్పూన్కి అయితే సాల్ట్, ఇంకా కొంచెం కారం, ఇవన్నీ మనం మెత్తగా కచ్చాబచ్చాగా అయితే దంచేసుకోవాలి రోట్లో. మిక్సీలో వేస్తే మొత్తం పేస్ట్లా అయిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి రోట్లో వేసుకొని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా చూ చూస్తున్నారు కదా, మనకైతే ఈ విధంగా అయితే నేనైతే దంచుకున్నాను. సో ఇంకైతే బాండి పెట్టుకొని ఇప్పుడు కూరకు సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్లో ఒక స్పూన్కి పచ్చిశనగపప్పు, కొంచెం హాఫ్ స్పూన్కి ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదా, నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసాను కదా. ఇవన్నీ ఫ్రై అయినాక ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని మనం అంటే వంకాయలు బట్టి మనం ఆనియన్స్ అనేది కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. దానికి సరిపడగా ఆనియన్స్ అయితే చిన్నగా సన్నగా కట్ చేసేసానండి. దానికి పచ్చిమిర్చి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఒక పచ్చిమిరపకాయ అయితే యాడ్ చేసేసాను. తర్వాత ఇవన్నీ ఫ్రై అయినాక ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ మగ్గేలోపు మనం వంకాయలను అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగానే మగ్గిపోతాయి కదా, ఇంకా ఎట్లాగో సాల్ట్ వేసేసుకున్నాను కదా, సో ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయి. ఇవి మగ్గేలోపు చక్కగా సన్నగా మనం వంకాయలను అయితే కట్ చేసేసుకుందాము. ఇదిగోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా వంకాయలు, హాఫ్ కిలో వంకాయలకి అయితే తీసుకున్నాను. ఈ వంకాయలని సన్నగా సీరికల్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మగ్గేలోపు వంకాయలు కట్ చేసేసుకుందాము. మరి ఇక నాకు ఇక్కడ ఆనియన్స్కి అయితే మగ్గిపోయాయండి. సో చూసారు కదా, మనకి గోల్డెన్ కలర్ అనేది వచ్చేసినాయి ఆనియన్స్. ఆనియన్స్ వేసుకోవడం వేసుకోకపోవడం కూడా మీ ఇష్టం. ఆనియన్ వేసుకుంటే ఏంటంటే కొంచెం గ్రేవీలా వస్తుంది, లేకపోతే మరీ అంత గ్రేవీ ఉండదు కలుపుకోవడానికి. సో ఇక ఆనియన్స్ వేగినాయి కదా, నేనైతే ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను.
ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు కదా. సో నా స్టైల్లో నేనైతే ఈ విధంగా వంకాయ ఫ్రై అయితే చేస్తాను. దీనికి కాంబినేషన్గా చక్కగా మనం సాంబార్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మూత పెట్టేసి మగ్గబెట్టుకుందాము ఒక ten minutes. After ten minutes తర్వాత చూ చూసారు కదా, వంకాయ అనేది చాలా ఈజీగా మగ్గిపోతుంది, చాలా తొందరగా మగ్గిపోతుందండి. ఇక మనం మూత పెడితే ఇంకా తొందరగా మగ్గిపోతుంది వంకాయ. అందులోకి సన్నగా కట్ చేసాం కదా, తొందరగానే మగ్గిపోతుంది. ఇంకా మనం ముందుగా దంచుకున్న ఈ మసాలాను కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. వెల్లుల్లి కారాన్ని ఇందులో కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, కొబ్బరి లేని వాళ్ళు నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు కూడా ఇష్టం లేని వాళ్ళు మా ఓన్లీ వెల్లుల్లి రెమ్మలతో మనం ఈ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నువ్వులతో అయితే ఇంకా టేస్ట్ వస్తుంది కదా. మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మసాలా వేసాం కదా, దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గబెట్టుకుందాము. అప్పుడు మనం వేసిన మసాలా అంతా వంకాయకి బాగా పడుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. విత్ ఇన్ మినిట్స్లో మనకు వంకాయ మసాలా అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.